అందరికీ నా యొక్క నమస్తే. విషయం ఏంటంటే, మనకు ఇక్కడ రైతు బంధు పైసలు అంటే రైతు బంధు పైసలు మనకి ఏ విధంగా పడుతున్నాయో రైతుల ఖాతాలోకి కేసీఆర్ గారు అంతకుముందు పెట్టిన పథకం ఈ రైతు బంధు. ఆ పథకం ప్రకారం సంవత్సరానికి రైతుకు గింత అని ఎట్లా పడుతున్నాయి అమౌంట్. అలాగే పెద్దలు గౌరవనీయులు దేశ ప్రధాని గారు నరేంద్ర మోడీ గారు పెట్టినటువంటి స్కీమ్ పీఎం కిసాన్, దీంట్లో సంవత్సరానికి రైతు ఖాతాలో 4,000 రూపాయలు జమ అవుతాయి. మరి ఈ పీఎం కిసాన్ అనేది అనేక ఊర్లలో, అంటే మొత్తం అన్ని రాష్ట్రాలు కలిపి చెప్తున్నాను, అనేక ఊర్లలో చాలామంది రైతులకు ఈ పీఎం కిసాన్ రావట్లేదు. అంటే సంవత్సరానికి 4,000 రూపాయలు వచ్చేటువంటి అమౌంట్ రావట్లేదు. అంటే ఎన్ని ఎకరాల భూమి ఉన్నా వాళ్ళకు, రైతులకు ఎన్ని ఎకరాల భూమి ఉన్నా కానీ వాళ్ళకు సంవత్సరానికి వచ్చేది 4,000 రూపాయలే పీఎం కిసాన్ లోపల. కానీ ఆ అమౌంట్ చాలామంది రైతులకు పడడం లేదు. అది ఒక్కసారి అప్పుడెప్పుడో 4 years back అంటే అది ఒకసారి ఓపెన్ చేసి ఆ రైతులను మాత్రమే తీసుకున్నారు. కానీ ఇప్పుడు నేను ఊర్లలో పోతే ఏం చెప్తున్నారంటే, అన్న ఈ విషయం గిట్లున్నది, మేము 4 సంవత్సరాలే దరఖాస్తు పెట్టుకొని ఏది పీఎం కిసాన్కు 4 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కూడా మాకు ఈ పీఎం కిసాన్ అంటే సంవత్సరానికి 4,000 రూపాయలు, అంటే 6 నెలలకు ఒకసారి 2,000 రూపాయలు, 6 నెలలకు ఒకసారి 2,000 రూపాయలు, 4,000 రూపాయలు పడతలేవన్నా అని నాకు చెప్తున్నారు. అంటే ఒక్క మా అంటే మాది సొంత గ్రామం రేచపల్లి. ఈ రేచపల్లి గ్రామం ఒకటే కాదు, అనేకమైనటువంటి చుట్టూ ఉన్నటువంటి గ్రామాలు, తర్వాత రాష్ట్రాల లోపల కూడా ఇదే సమస్య ఉన్నది. కాబట్టి ఈ 4 సంవత్సరాలు వాళ్ళు ఇచ్చిన దరఖాస్తులను ఒక్కొక్కరు దరఖాస్తులు ఇచ్చి మా విలేజ్ వాళ్ళు 4 సంవత్సరాలు అవుతుంది. అయితే నేను ఏమంటున్నా అంటే 4 సంవత్సరాల నుంచి ఈ విధంగానే పెండింగ్ ఉంది. ఒక్కసారి దాన్ని మళ్ళీ ఎన్రోల్ అంటే మళ్ళీ వాళ్ళని ఎన్రోల్ చేసి అంటే వాళ్ళని ఎంటర్ చేసి ఇందులోపల ఈ పథకాన్ని మిగతా రైతులకు కూడా వర్తించే విధంగా వాళ్ళు ఇప్పుడు ఎట్లా అంటే ఒకళ్ళకు 10 గుంటలే ఉంటుంది, ఒకరికి 20 గుంటలు ఉంటుంది, ఒకరికి 8 గుంటలే ఉంటుంది. ఇలాంటి రైతులకు ఈ సంవత్సరానికి వచ్చే 4,000 రూపాయలు కూడా చిన్న సన్నకారు కుటుంబాలకు కూడా వాళ్ళకు ఏదో జీవన రీత్యా ఏదో విధంగా వాళ్ళకు కొంత అమౌంట్ అనేది ఉపయోగపడుతుందని పెద్దలు గౌరవనీయులు నరేంద్ర మోడీ గారిని, దేశ ప్రధాని గారు అయినటువంటి నరేంద్ర మోడీ గారిని కోరుతున్నాను. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు బీజేపీ పెద్దలు ఈ విషయాన్ని పెద్దలు గౌరవనీయులైనటువంటి దేశ ప్రధాని గారు అయినటువంటి నరేంద్ర మోడీ గారి దృష్టికి తీసుకుపోవాల్సిందిగా కోరుతున్నాను. ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ అనేది సంవత్సరానికి పడేటువంటి 4,000 రూపాయలు ప్రతి చిన్న సన్నకారు రైతుకు కూడా అందరికీ పడే విధంగా ఏర్పాటు చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే ఇప్పటికి ఒక్కొక్కరు దరఖాస్తులు ఇచ్చి అప్లై చేసి 4 నుంచి 5 సంవత్సరాలు అవుతుంది. కాబట్టి ఇక వస్తాయి ఎగవస్తాయి అని ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఎందుకంటే దేశంలో ఒకరికి రావడం ఇంకొకరికి రాకపోవడం అనేది ఇది కరెక్ట్ కాదు అనేది నా భావన. కాబట్టి ఈ విషయాన్ని పెద్దలు గౌరవనీయులు అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ పెద్దలు కిషన్ రెడ్డి గారు కావచ్చు, ఇంకా మన పెద్దలు గౌరవనీయులు రఘునందన్ రావు గారు కావచ్చు, ఇంకా పోతే ఈటల రాజేందర్ గారు కావచ్చు, ఇంకా ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ఈ విషయాన్ని గౌరవనీయులైనటువంటి ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ మిగిలినటువంటి రైతులను కూడా, ఎందుకంటే ఒక్కొక్కరు అప్లై చేసుకుని 4-5 సంవత్సరాలు అవుతుంది, వీళ్ళందరికీ కూడా వర్తించే విధంగా చేయాలి. ఈ 4,000 సంవత్సరానికి పడేటువంటి 6 నెలలకు 2,000 చొప్పున సంవత్సరానికి 4,000 రూపాయలు పడేటువంటి స్కీముని ప్రతి రైతుకు, చిన్న సన్నకారు రైతుకు వర్తింపజేసే విధంగా ఉండాలని మీరు పెద్ద ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకుపోవాలని బీజేపీ పెద్దలను మనస్ఫూర్తిగా రైతులందరి పక్షాన కోరుతున్నాను. Thank you, thank you very much sir.